ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, మన జీవితంలో మనల్ని ప్రభు దీవించాలంటే, ఆశీర్వదించాలంటే ప్రత్యేకమైనది ప్రభువుకు నీలో కనిపించాలి. ప్రత్యేకమైన వ్యక్తిగా ఉన్నప్పుడు, నిన్ను నువ్వు దేవునికి సమర్పించుకున్నప్పుడు, దేవుని కొరకు వాడబడాలనే ఆశ కలిగి ఉన్న వారిని తప్పకుండా హెచ్చించే దేవుడు, ఘనపరిచేది. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనం, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఆ యొక్క బిల్లీ గ్రహం గారి దగ్గరికి వెళ్ళి ఆ ఒక ఇంటర్వ్యూ చేయడానికి ఒక వ్యక్తి వెళ్ళాడు. ఆయన ఎక్కడ పెట్టినా ఆ సభలకు అద్భుతంగా హాజరవుతున్నారు. ఆయన పేరు ప్రఖ్యాతి దేశ విదేశాలకు పాకిపోతా ఉంది. ఎక్కడ సభలు ఆ చేసినా కూడా ఆయన లక్షల మంది ప్రజలు కలుస్తూ ఉన్నారు. ఆయన వాక్యానికి అనేక మందులు, వేల మంది, లక్షల సంఖ్యలో రక్షణ పొందుతూ ఉన్నారు. దీని సీక్రెట్ ఏంటని ఆయన దగ్గరికి వెళ్ళి మైక్ తీసుకెళ్ళి పెట్టి అడుగుతున్నారు, మీ సీక్రెట్ చెప్పండి సార్, ఏంటి ఇంత ప్రభావంగా దేవుడు మనల్ని వాడుకుంటున్నాడు, ఇంత అద్భుతంగా వాడుకుంటున్నాడు, మీరు అడుగుపెట్టే ప్రతి చోట అద్భుతంగా స్వస్థత, విడుదల, గొప్ప కార్యాలు జరిగించబడుతున్నాయి, మీ కారణం ఏంటి, మీ సీక్రెట్ ఏంటంటే, ఆ అప్పుడు బిల్లీ గ్రహం గారు అన్నారట, అయితే రాసుకోండి. వెంటనే ఆయన పెన్ను తీసుకొని పేరు పెట్టుకొని రెడీగా చెప్పండి సార్ అంటే ఆయన అన్నాడు, నేను ఇంత గొప్పగా దేవుని నామంలో వాడబడ్డానికి కారణం ఏంటంటే ప్రార్థన. మెయిన్ అదే, ఈ ప్రార్థన నన్ను ఇంత ఎత్తుకు తీసుకెళ్తావు. రెండో చెప్తా రాసుకో, ఇంత గొప్పగా నేను ఎక్కడ సభలు పెట్టినా లక్షల మంది సంఖ్యలో ప్రజలు కలుస్తా ఉన్నారంటే రెండవది ఏంటంటే ప్రార్థన. ఇంత అద్భుతమైన స్వస్థత, విడుదల ఈ యొక్క ప్రార్థన ద్వారా నా ద్వారా ప్రభు జరిగిస్తున్నాడంటే మూడో చెప్తాను రాసుకో, ఇది కూడా ప్రార్థన. అదేంటి సార్ మూడు ప్రార్థన చెప్తున్నారు? అవునయ్యా, మెయిన్ ఇంపార్టెంట్ అదే. ప్రార్థన అంటే ప్రభుతో మాట్లాడుట, ప్రార్థన అంటే ప్రభువును కలుసుకుంట, ప్రార్థన అంటే ప్రభుతో సహవాసం, ప్రార్థన అంటే మనల్ని మనం ఆయనకు సమర్పించుకొని నేను నీతో ఉంటాను ప్రభువా అని ఒక నిబంధన చేసుకోవడం. ప్రార్థనలో ఉన్న ప్రాముఖ్యత నేను తెలుసుకున్నాను కాబట్టి దేవుడు నన్ను ఇంతగా వాడుకుంటున్నాను. కారణం ఏంటంటే ప్రార్థన. ఈరోజు నువ్వు ఇంట్లో చేస్తున్నావు ప్రార్థన, దేవుని సన్నిధికి చేస్తున్నావు ప్రార్థన. నీ కుటుంబంలో సమస్య వచ్చినా, వేదన వచ్చినా, దుఃఖం వచ్చినా ఇటు అటు పరిగెత్తకుండా, వాళ్ళకి వీళ్ళకి చెప్పకుండా, మరి ఎక్కడెక్కడికో నీ దృష్టి మరి చూడకుండా నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేసే వ్యక్తిగా ఉంటే దేవుడు నీకు వచ్చే ప్రతి అపాయం నుంచి అద్భుతంగా విడిపిస్తాడు, అద్భుతంగా తప్పిస్తాడు, అద్భుతమైన ఆశీర్వాదంతో నిన్ను నింపుతాడు. ఇప్పుడు ప్రార్థన చేయరండి కొంతమంది, ప్రార్థన తప్ప ఇంక వేరే ఏమని చేస్తారు? అందుకే అంటున్నాడు ఈయన, ప్రార్థనే నన్ను ఇంత ఎత్తుకు తీసుకెళ్ళింది, మర్చిపో.
దేవుని సన్నిధికి రండి, ప్రార్థించండి, ఇంట్లో ప్రార్థించండి, సమస్యల్లో ప్రార్థించండి, దుఃఖం కలిగినప్పుడు ప్రార్థించండి. అద్భుతంగా నీకు విడుదలిచ్చి నీకు ఆ అపజయాలన్నీ విజయాలుగా నిన్ను మార్చి అద్భుతంగా నిన్ను వాడుకుంటాడు, అద్భుతంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఈ వాక్య ప్రకారంగా మనల్ని అందరినీ సిద్ధపరిచి ఈ వాక్య ప్రకారంగా నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం కలిగి ఉండాలి, ప్రార్థనలో మెలకువ కలిగి ఉండాలి, ప్రార్థనలో నీతో సహవాసం చేయాలి, ప్రార్థనలో నీతో మాట్లాడాలి. అట్టి అనుభవంలో ఉన్న బిల్లీ గ్రహం గారిని గొప్పగా వాడు. అదే ప్రకారంగా ప్రతి బిడ్డలు చేయుటకై మీ సహాయము చేత నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.